దేశంలో రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుందని కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. తాను కూడా రోడ్డు ప్రమాదంలో బాధితుడినేనని చెప్పారు. మహారాష్ట్రలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో తనకు యాక్సిడెంట్ అయి కాలు విరిగిందని గుర్తు చేశారు. అందుకే ఈ అంశం తనకు చాలా సున్నితమైందని పేర్కొన్నారు. ప్రయాణాల్లో నిర్లక్ష్యం కారణంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలపై లోక్సభలో అడిగిన ప్రశ్నకు నితిన్ గడ్కరీ బదులిచ్చారు. రోడ్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్, సమర్థంగా చట్టాల అమలు, ఈ నాలుగు అంశాలు కీలకమైనవి అంటూ కేంద్ర మంత్రి బదులిచ్చారు. రహదారులపై ప్రయాణించేటప్పుడు రెడ్ సిగ్నల్ పడినా ఆగరని, హెల్మెట్ కూడా పెట్టుకోరని, ఇదే ప్రధాన సమస్య అని వెల్లడించారు. చట్టాలంటే ప్రజలకు భయంగానీ గౌరవంగానీ లేవని గడ్కరీ చెప్పారు. ఏటా రోడ్డు ప్రమాదాల్లో 1.68 లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారని వెల్లడించారు. హెల్మెట్ ధరించని కారణంగా ఏటా కనీసం 30,000 మంది మరణిస్తున్నట్లు నివేదికలు చెబుతున్నాయని గడ్కరీ వివరించారు. మీడియా, ప్రజాప్రతినిధులు, సమాజం నుంచి సహకారం లేకుండా వీటిని తగ్గించడం సాధ్యం కాదని గడ్కరీ వెల్లడించారు. ఈ అంశంపై లోక్సభలో ప్రత్యేక చర్చ పెట్టాలని ఈ సందర్భంగా గడ్కరీ స్పీకర్ను కోరారు.